హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక విశిష్టమైన ఆలయంతో మీ ముందుకి వచ్చేసాను. ఈ ఆలయం ఆహ్లాదకరమైన ప్రకృతి పరిసరాలతో, ఎత్తైన రాజగోపురాలతో, విశాలమైన ముఖమండపాలతో, పద్నాలుగు అడుగుల సింహద్వారాలతో, ప్రకృతి పరిసరాలలో విశాలంగా పరుచుకున్న పచ్చిక బయళ్లతో, ప్రశాంతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని నెలకొని ఉన్నటువంటి ఈ ఆలయ విశిష్టతని, విశేషాలని, ఈ ఆలయానికి ఉన్నటువంటి విశిష్టమైన పేరుని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్ల, లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నేను షేర్ చేసుకోబోయే ఆలయానికి చేరుకోవాలంటే ముందుగా ఏలూరు చేరుకోవాలి. మేమైతే ఏలూరు చేరుకొని ఏలూరు నుండి జంగారెడ్డిగూడెంకి టాటా మ్యాజిక్లో వెళ్ళి అక్కడ గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దర్శించి, మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి వచ్చి అక్కడ స్వామిని దర్శించి, అక్కడ నుంచి మేము ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకోబోయే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరికి బయలుదేరాము. ఈ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం రామవరపుకోట మండలం తూర్పు ఎడవల్లి గ్రామంలో ఉంది. ఏలూరుకి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో, ద్వారకా తిరుమలకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ద్వారకా తిరుమల నుండి మనం ఆటోలో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. తూర్పు ఎడవల్లి గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం ఒక ఎకరం స్థలంలో విస్తరించి ఉంది. ఇదే శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం. ఇది మహారాజ గోపురం ఐదు అంతస్తులతోటి, ఐదు కలశాలతోటి మంచి శిల్పకళతో నిర్మితమై ఉంది. మహారాజ గోపురం నుంచి మనం లోపలికి రాగానే ఆలయ ప్రాంగణం మనకి ఈ విధంగా కనపడుతుంది. ఎంతో ఆహ్లాదకరంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ ఆలయాన్ని ఒక ఎకరం స్థలంలో స్వర్గీయ మాజీ మంత్రి కోటగిరి విద్యాధరరావు గారి యొక్క భక్తి సంకల్పంతో ఈ ఆలయం నిర్మితమయ్యింది. రెండు వేల రెండులో శంకుస్థాపన జరుపగా రెండు వేల మూడు నాటికి చాంద్రమానైన స్వభానునామ సంవత్సరం జ్యేష్ఠ బహుళ పంచమి నాడు స్వామివారిని త్రిదండి చినజీయర్ స్వామివారి చేతుల మీదుగా ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఒక్క సంవత్సర కాలంలోనే యాభై రెండు అడుగుల రాజగోపురంతో పాటుగా పద్నాలుగు అడుగుల సింహద్వారాన్ని, ఆలయ ముఖమండపాన్ని, వాటి యొక్క స్తంభాలపైన గజరాజులు, నాగమోహిని వంటి చిహ్నాలతోటి, మూల మూలమండపంతో, అలాగే రాజలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయ గోపురాన్ని, గోదాదేవి అమ్మవారి ఆలయ గోపురాన్ని పూర్తిగా నిర్మించారు.
రాముల వారి గర్భగుడిపై యాభై శిల్పాలతోటి గోపురాన్ని నిర్మించారు. ఇక్కడ సీతారాములు భద్రాద్రిలో లాగా శ్రీరాముని వామాంకంపై వైదేహి చిద్విలాసంగా విలసిల్లుతూ ఉండగా సమీపాన లక్ష్మణస్వామి వారు నెలకొని ఉంటారు. అందుకే ఈ ఆలయాన్ని తూర్పు భద్రాద్రిగా పిలుస్తారు. ఇక్కడ వనవాస ఘట్టంలో శబరి చేత పండ్లను స్వీకరిస్తున్నటువంటి శ్రీరామ లక్ష్మణుల యొక్క శిల్పాలు సజీవ కళతో మనల్ని ఆకట్టుకుంటాయి. కాసేపు మనం పర్ణశాలలో ఉన్నామా అన్నటువంటి అనుభూతికి మనం లోనవుతాము. ఇక్కడ రామచంద్ర స్వామికి ప్రతి సంవత్సరం చైత్రమాసంలో, జ్యేష్ఠ మాసంలో విశేష ఉత్సవాలను నిర్వహిస్తారు. జ్యేష్ఠ మాసంలో వార్షిక ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ప్రతి ఏటా రెండు సార్లు స్వామివారి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. చైత్రమాసంలో శ్రీరామనవమి రోజున కళ్యాణం నిర్వహిస్తారు. దశమి నాడు స్వామివారికి సామ్రాజ్య పట్టాభిషేకాన్ని నిర్వహిస్తారు. ప్రతి మాసంలో పునర్వసు నక్షత్రం నాడు స్వామివారికి శాంతి కళ్యాణాన్ని, నవకలశ స్థాపనని జరుపుతారు. రామచంద్ర స్వామి మండపానికి కుడివైపున రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క మండపం ఉంటుంది. అష్టలక్ష్మి స్వరూపాలైన భోగ, కామ్య, వరలక్ష్ముల యొక్క అంశాల సమ్మిళిత సమ్మేళనమే రాజ్యలక్ష్మీదేవి. చతుర్భుజాలతో వరద అభయహస్తాలతో విలసిల్లుతూ ఉంటారు. రాజ్యలక్ష్మీదేవి లౌకికపరమైన సిరి సంపదలనే కాక ఆధ్యాత్మిక సంపదను కూడా మనకి ప్రసాదిస్తారు. శ్రావణ మాసంలో రాజ్యలక్ష్మి అమ్మవారికి శ్రీచక్ర పూజ, కుంకుమార్చనని చేస్తారు. ఉత్తర ఫల్గుని నక్షత్రం రోజు ప్రతి మాసంలో నవకలశ స్థాపనని చేస్తారు. అలాగే రామచంద్ర స్వామికి ఎడమ వైపున గోదాదేవి ఆండాళ్ అమ్మవారి యొక్క గోపురం ముఖమండపం ఉంటుంది. అమ్మవారి ఆలయం గోపురం మీద కూడా ఇరవై ఎనిమిది శిల్పాలతో మండపం నిర్మితమై ఉంటుంది. ధనుర్మాసంలో మాస పర్యంతం పాసురాల నేపథ్యంగా ఆండాళ్ అమ్మవారికి అంటే గోదాదేవి అమ్మవారికి విశేష ఉత్సవాలని నిర్వహిస్తారు. పుబ్బా నక్షత్రంలో గోదా స్నపన తిరుమంజనాన్ని, నవకలశ స్థాపన్ని చేస్తారు. మూల మండపం పైకప్పులో పన్నెండు రాసులు, ఆ రాసుల మధ్యన వటపత్ర సాయి అయిన బాలకృష్ణుణ్ణి చిత్రించారు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రీరామచంద్ర స్వామికి ఎదురుకుండా భక్తాంజనేయ స్వామి వారి సన్నిధి ఉంటుంది. భక్తాంజనేయ స్వామి వారికి ప్రతి సంవత్సరం హనుమ జయంతి ఉత్సవాలని, విజయోత్సవ ఉత్సవాలని నిర్వహిస్తారు. ప్రతి మాసంలో పూర్వభాద్ర నక్షత్రం రోజున ఆంజనేయ స్వామి వారికి నవకలశ స్థాపన మహోత్సవాన్ని నిర్వహిస్తారు. సంవత్సర కాలంలోనే ఎంతో అద్భుతమైన శిల్పకళతోటి నిర్మితమైన ఈ ఆలయం భక్తులని ఎంతగానో ఆకర్షిస్తోంది. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఆధ్యాత్మిక నిలయంగా ఉంటుంది. మీరు కూడా ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని సందర్శించండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.